Audio Jungle. Audio Jungle.
గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థులందరూ మేము చేసిన తప్పులను క్షమించి, ఇక్కడున్న అధ్యక్షులందరూ కూడాను, ఇన్ఛార్జీలందరూ కూడాను మేము చేసిన తప్పులను.
అలాగే మామిడి గోవిందరావు గారికి, అచ్చెన్నాయుడు గారు రాలేదు, ఆయనకి అలాగే అందరూ కూడా సర్పంచ్గా ఉన్నప్పుడు వికసిత భారత్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. అలాగే ఉక్కు మనిషి విగ్రహం తయారు చేసినప్పుడు మట్టి సేకరణలో కూడా చురుకుగా మేము పాల్గొనడం జరిగింది. రామ మందిర నిర్మాణంలో కూడా, రామ గ్రామాల స్థాపనలో కూడా మేము మా నియోజకవర్గ స్థాయిలో గ్రామాల్లో కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో ఒక జనసేన కార్యకర్తని ఈ దుర్మార్గ ప్రభుత్వం, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు ఒక జనసేన కార్యకర్తని వేధించినప్పుడు మేము ఎదిరించి సోషల్ మీడియాలో ఖండించడం కూడా జరిగింది. వాటంతటి యొక్క పుణ్యఫలం ఈ రోజు మాకు ఈ మూడు పార్టీలు కలిసి ఈ రోజు ఒక కూటమిగా ఏర్పడి మా అందరి గెలుపు కోసం వైపు మీ అందరూ తోడ్పడడం మా అదృష్టం. అయితే సమయభావం మాకు కొత్త, అందరూ పరిచయం కాలేదు. నేను ఈ రోజు మన శ్రీకాకుళం నియోజకవర్గం ఇన్ఛార్జ్ చల్లా వెంకటేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. జనసేన ఇన్ఛార్జ్ సర్వేశ్వరరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. రేపు వస్తానన్నారు. నియోజకవర్గ స్థాయిలో మేము కూడా మీటింగ్ పెట్టుకుంటాం. ఇప్పుడు జిల్లా పెద్దలు, జిల్లా అధ్యక్షుల వారు సూచించిన మేరకు ఈ ముగ్గురు ముగ్గురు చొప్పున సమన్వయ కమిటీ ఏర్పరచుకోవడం అనేది ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ఏ విషయం మనం చేయాలన్నా మనం వాళ్ళ ముగ్గురుతో ద్వారా కమ్యూనికేట్ చేసి ముందుకు పోదాం. అలాగే శిరీషం చెప్పినట్లు సమయభావం ఉన్నప్పుడు కొంతమంది రాలేకపోయినా అన్యథా భావించవద్దు. మనందరం కలిసికట్టుగా మన జాతీయ స్థాయిలో నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. దేశం ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు నడవాలన్నా మన రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని మనం మళ్ళీ గద్దెదించాలంటే, మళ్ళీ 30 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకోవాలంటే మన అభివృద్ధి పథంలో వెళ్ళాలి. మన అందరి భవిష్యత్తులు, మన భావితరాల భవిష్యత్తులు బాగుపడాలంటే ఈ కూటమి.
ఆవశ్యకత ఉందని అంగీకరించి పెద్దలందరినీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని అందరికీ మనం కట్టుబడి రాష్ట్రంలో ఆయా పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా ఈ కూటమి పొత్తులు జరిగినప్పటికీ ఇక్కడ శ్రీకాకుళం పరిస్థితులు బట్టి ఇక్కడ 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనందరం కలిసికట్టుగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను ముందుకు తీసుకెళ్లి, ప్రజల వద్దకు తీసుకెళ్లి తెలుగుదేశం అభ్యర్థులందరినీ గెలిపించుకునే దిశ, అలాగే ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడు గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. అలాగే ఇక్కడ 7 నియోజకవర్గాలు అభ్యర్థులు గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి మేడం గారికి, చంద్రబాబు నాయుడు గారికి మనం గిఫ్ట్గా ఇవ్వాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉన్నా అది బై మిస్టేక్ తొందరపాటు చేయడంలో జరిగినట్లే అని భావించి కావలసిన చేయం. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఓటు మనకు అవసరం, మన గెలుపు అవసరమైనప్పుడు ఎవరు కూడా కావాల్సిన ఏ అభ్యర్థి తప్పు చేయడు. సో ఏమైనా సూచనలు సలహాలు ఉంటే మీరు మాకు ఇచ్చి మిమ్మల్ని మీరందరూ కూడా మమ్మల్ని అభివృద్ధి చేసుకుని సమిష్టి కృషితో మనం ఈ దుర్మార్గ పార్టీని ఎదిరించి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎన్నో ఇంకా అకృత్యాలకి పాల్పడతారు. ఆల్రెడీ చాలా నిన్న మా ఊర్లో తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు లాంటి వయసుని బలవంతంగా తీసుకెళ్లి సింగపూర్లో మీటింగ్ పెట్టి వాళ్ళు బలవంతంగా కంట్రోల్ చేశారు. అలాంటి దౌర్జన్యకర పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటినీ ఎదిరించాలంటే మన జన సైనికులు కానీ, అలాగే బీజేపీ సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ సైనికులు కానీ మోకముడిగా మనం ఎదిరించే కానీ వాటిని ఎదిరించాలనే ఉద్దేశంతోనే ఈ కూటమి కూడా ఏర్పాటు జరిగింది. కనుక మీరందరూ సహకరించి మా అందరి గెలుపునకు కృషి చేస్తారని నేను కోరుకుంటూ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కూటమి మన గుండా శంకర్ గారికి, అలాగే గోవిందరావు గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ కూటమి ఈవేళ కొత్తగా ఏర్పడింది కాదు. 2014లో ఆవేళ మూడు పార్టీలు కలిసి పనిచేశాం, పోరాటం చేశాం. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆవేళ రాష్ట్ర పరిస్థితుల్లో విడబడడం తప్పించి ఎక్కడ విభేదాలతో విడబడలేదు. మా పదవులు రాలేదనో లేకపోతే మా పనులు కాలేదని కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రత్యేక పరిస్థితుల్లో ఆవేళ ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం వైదొలిగింది. కానీ ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరగాలన్నా, ఒక సుస్థిర ప్రభుత్వం రావాలన్నా ఎన్డీఏలో అందరూ కలిసి పనిచేయాలనే ఒక ఆలోచనతో ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామ్యం కావాలి. ప్రజల్లో ఒక పోరాట యోధులు మనకి మరి పవన్ కళ్యాణ్ గారు ఉండాలి అనే ఆలోచనతో ఇవాళ కలిసి పనిచేస్తున్నాం. ఒక అనుభూతుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు దిక్సూచి జగన్మోహన్ నరేంద్ర మోడీ గారు. ఈ పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ గారు ఈ జగన్మోహన్ రెడ్డి పారదోలడానికి నడు బిగించారు. నడు బిగించి ఈ ఎన్డీఏ కూటమిని మరి ముందుకు నడిపించడంలో, సమన్వయపరచడంలో ఎంతో కృషి చేశారు.
మూడు జిల్లా అధ్యక్షుడు కూన వేణుగోపాల్ కాదు, మా సార్ ఎమ్మెల్యే కాదు, నేను ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీ వచ్చిన వ్యక్తులు. నాలాంటి వ్యక్తిని ఈ రోజు ఈ మూడు పార్టీలు కూటమి అభ్యర్థులను నిలబెట్టి ఈ రోజు సమాజంలో సరైన స్థానం మూడు పార్టీ కూటమి అధ్యక్షులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు
ప్రతి ఒక్కరి హావభావాలు కూడా
నేనేంటనేది. నాకు సేవ చేయడం తప్ప నాకు రాజకీయం చేయడం రాదు.